తులారాశి వారికి చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. చేస్తున్న సమయంలోనే మనకొచ్చే రాబడి ఎంత, పోబడి ఎంత అన్న ఒక లెక్క కలిగి ఉంటారు. పూర్తయిన తర్వాత కూడా ఇది యథాతథంగా ఉంటుంది. మీరు వేసుకున్నటువంటి అంచనాలు కావచ్చు, చేసినటువంటి క్యాలిక్యులేషన్స్ కావచ్చు, ఖచ్చితంగా ఉంటాయి. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుంచి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. కొన్ని రాయబారాల విషయాలలో, మీడియేటర్ వ్యవహారాలలో దెబ్బతినే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో కొంతమంది ఆరోగ్యం బాలేక చికాకు పడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కొంతమంది భాగస్వాముల ద్వారా సతమతం అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. చాలా సందర్భాలలో సలహాలు సూచనలు వింటారే తప్పించి వాటిని పాటించాలన్న ఆలోచన మాత్రం మీకేమాత్రం ఉండదు. మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి అవతల వాళ్ళు కట్టుబడి ఉండాలి అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. దీని ద్వారా దెబ్బతినే అవకాశాలు ముమ్మాటికి ఉన్నాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మలుపు తిరుగుతాయి. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు రెట్టింపై మీకు రావటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. జీవిత భాగస్వామితో తరచుగా మాట పట్టింపులు, మనస్పర్ధలు ఏర్పడటం మీకేమాత్రం నచ్చనటువంటి అంశము. ఇన్ని సంవత్సరాలు అవుతోంది, ఏమాత్రం సఖ్యత లేదు, ఎప్పుడూ ఏదో ఒక చిరాకే. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో నుంచి నిలకడగా మనం ఎప్పుడు ఉండగలుగుతాము? మనసు విప్పి మాట్లాడుకోవడానికి లేదు. ఏ మాట అన్నా కూడా ఏదో ఒక విధంగా వక్ర భాష్యాలు అంటగట్టడం, మళ్ళీ గొడవకు కారణం అవటము. ఈ రకమైనటువంటి పరిస్థితి నుంచి అన్యోన్యత ఎప్పుడు పెరుగుతుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రాంతాల నుంచి కొన్ని వినకూడనటువంటి వార్తలు వినటం ద్వారా భాగోద్వేగాలు కలిగి ఉంటారు. ఆందోళన చెందే అంశాలు ఉంటాయి. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక మిమ్మల్ని చూడాలన్న విధంగా పరిస్థితులు, పరిణామాలు సంభవించవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. కొన్ని శుభకార్యాది విషయ వ్యవహారాలలో అనుకూలమైన మార్పుల ద్వారా బహుమతులను, ప్రత్యేకించి విలువైన బహుమతులను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్య కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఉద్యోగం కలుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చెయ్యండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. వ్యాపార కేంద్రాలలో పనిచేసే వారికి ఆకర్షణ శక్తి తక్కువగా ఉండి వ్యాపారాలు సరిగ్గా జరగనట్లయితే లక్ష్మీ కటాక్షం అనే ఒక పౌడర్ని మొహానికి అలంకరించుకొని వ్యాపారాన్ని చేసే ప్రయత్నం చేయండి. తద్వారా జనాకర్షణ పెరుగుతుంది.